మరి మొన్న సమావేశంలో మన ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ నన్ను లక్షల దావత్లకు వెళ్ళానని చెప్పి మాట్లాడడం జరిగింది. నిజంగా దావత్ అంటే అర్థం కూడా తెలియని, ఏం చెప్పాలో మీరే నిర్ణయించుకోండి. దావత్ అంటే అర్థం కూడా తెలియని వాళ్ళు ఈరోజు మాట్లాడుతున్నారు. మరి ఇవాళ నేను కూడా గర్వపడుతున్నాను, ఇన్ని లక్షల మంది దావత్ అంటే ఆహ్వానం, ఇన్ని లక్షల మంది నన్ను వాళ్ళ కుటుంబ సభ్యుల ఒక్కరిగా భావించడం వల్లనే ఇన్ని లక్షల మంది నన్ను ఆహ్వానించారు కదా. ఇదేం చిన్న విషయమా? ఇన్ని లక్షల మంది నన్ను ఆహ్వానించారంటే వాళ్ళందరూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు నేను కూడా ఒక సభ్యుడని భావించి మరి నన్ను ఆహ్వానించడం జరిగింది. ఖచ్చితంగా పాలు పంచుకుంటాను. ఎవరు ఎన్ని మాటలన్నా, ఎందరూ ఎంత వ్యంగ్యంగా మాట్లాడినా నేను ఖచ్చితంగా ఒక ప్రజాప్రతినిధిగా నా కర్తవ్యం, నా బాధ్యత, నన్ను అభిమానించే పేదవాడైనా ఎవడైనా నన్ను ఆహ్వానిస్తే ఖచ్చితంగా నేను వెళ్తాను, ఎక్కడైనా నేను వెళ్తాను. ఇది నా సంస్కృతి. మరి ఎందుకో మన ఎమ్మెల్యే గారికి కడుపు మంట, ఎందుకో ఇప్పుడు ఎవరు కూడా వాళ్ళు ఆహ్వానించడం లేదేమో, ఆమెను పిలవడం లేదేమో. మాట్లాడుతూ మరి శ్రీనివాసులు రెడ్డి గారు కూడా మాట్లాడుతూ నేను కటింగ్లు చేసుకొని తిరుగుతుండ్రా అంట, అంటే కటింగ్ భాష అని కూడా పేరు పెట్టారు. నిజంగా ఎవరైనా ఒక మంచి కార్యక్రమం చేసేటప్పుడు ఎవరిని ఆహ్వానిస్తారండి? హస్తవాసి. ఎవరి హస్తవాసి బాగుంటే వాళ్ళని ఆహ్వానిస్తారు. ఇన్ని లక్షల మంది నన్ను పిలిచారంటే నా హస్తవాసి బాగుంది కాబట్టే అంతమంది నన్ను ఆహ్వానించడం జరిగింది. మరి వాళ్ళు శుభకార్యాలు, మరి వాళ్ళ ఏదైతే ప్రారంభోత్సవాలు కూడా మరి చేసుకోవడం జరిగింది. ఒక్క నిమిషం గ్యాప్. ఖచ్చితంగా మంచి హస్తవాసి అయి ఉండాలి. ఎందుకంటే వాళ్ళ వ్యాపారము 3 కాయలు 6 పూలుగా వెదజల్లాలి అంటే ఒక మంచి హస్తవాసిగా ఉండాలి. 3 పూలు 6 కాయలుగా కాయాలంటే ఖచ్చితంగా మంచి హస్తవాసి ఉండాలి. మరి అందుకే ప్రతి ఒక్కరు కూడా నన్ను మరి ఆహ్వానించడం జరుగుతుంది. మరి ఇవాళ మన ఎమ్మెల్యే గారికి ఎందుకు కడపమంటనో నాకైతే అర్థం కాదు. అంటే వాళ్ళకి ఎవరు పిలవడం లేదనా? మరి ఇవాళ వాళ్ళ సంస్కృతి ఎలా ఉందంటే, మరి ఈరోజు వాళ్ళు ఎవరన్నా ఇనాగ్రేషన్కి వెళ్తే ఎమ్మెల్యే గారి భర్త చెప్పేది ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళను పిలవకోకూడదు, ఇది మా మొదటి కండిషన్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళను పిలిస్తే మేము రాము, మరి మీరు ఇబ్బంది పడతారు. అనేక మంది మాకు ఫోన్ చేసి, అన్నా చాలా బాధగా ఉందన్నా, మిమ్మల్ని పిలవాలని కూడా మేము పిలవలేకపోతున్నాము, ఎందుకంటే మీకు పిలిస్తే మాకు ఏదైనా ఇబ్బందులు చేస్తారని చెప్పి మీకు పిలవలేకపోతున్నామని చెప్పి చెప్పుకునే వాళ్ళు చాలామంది ఉండారు. వాళ్ళ అభిమానానికి ఖచ్చితంగా హ్యాట్స్ ఆఫ్ తెలియజేసుకుంటున్నాను. ప్రతిపక్షంలో ఉన్నా కూడా, ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నా కూడా వీళ్ళు ఎన్ని కండిషన్లు పెట్టినా కూడా ఈరోజు చాలామంది ఈరోజు మమ్మల్ని ఆహ్వానించడం జరుగుతుంది. మరి అదే కాకుండా మొన్న టీడీపీ జిల్లా అధ్యక్షుడు మాట్లాడుతూ, నేనంట శవాల మీద చిల్లర ఏరుకునేవాడిని అంట. నేనా శవాల మీద చిల్లర ఏరుకునేవాడిని? ఒక్క ఏళ్ళు నాకు చూపిస్తే నాలుగేళ్ళు మేము మీకు చూపిస్తున్నాయి. మీరు భార్య భర్తలు శవాల మీద చిల్లర ఏరుకునే వాళ్ళు మీరు. దండుపాలెం బ్యాచ్ పెట్టి ఈరోజు కడప నగర ప్రజల్ని ఇబ్బంది పెట్టి మీరు ఎవరెవరు కాడ చిల్లర ఏరుకుంటున్నారో తెలియదా మాకు? ఈరోజు డాక్టర్ల కాడ చిల్లర ఏరుకోలేదా మీరు? డాక్టర్ల కాడ చిల్లర ఏరుకోలేదా? ఫార్మసిస్టుల కాడ చిల్లర ఏరుకోలేదా? మైనింగ్ వాళ్ళ కాడ చిల్లర ఏరుకోలేదా? రియల్ ఎస్టేట్ వ్యాపారుల కాడ చిల్లర ఏరుకోలేదా మీరు? వైన్ షాపుల కాడ చిల్లర ఏరుకోలేదా? బార్ల కాడ చిల్లరలు ఏరుకోలేదా? చిన్న తోపుడు బండ్ల కాడ మీ కాడ ఉండే దండుపాలెం బ్యాచ్ చిన్న తోపుడు బండ్ల కాడ కూడా వదులుకోకుండా చిల్లర ఏరుకునే బ్యాచ్ నీ కాడ ఉంది. నేను నా యొక్క ప్రత్యక్ష రాజకీయాలు 20 ఏళ్ళు, 2005లో నేను ప్రత్యక్ష రాజకీయాల్లో వచ్చాను ఒక కార్పొరేటర్గా. 20 ఏళ్ళు అయింది. నా ప్రత్యక్ష రాజకీయాల్లో నేను నిజాయితీతో రాజకీయం చేశా, నైతిక విలువలతో రాజకీయం చేశా. 2009లో నాకు టికెట్ వస్తుందని చెప్పి నేను ఆశించా, కానీ నాకు రాకపోతే చాలామంది వచ్చారు మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు, మేము టికెట్ ఇస్తామని చెప్పి. నేను ససేమిరా నేను ఒప్పుకోలేదు. నేను నమ్ముకున్న పార్టీ ఒకటే, ఆనాడు వైఎస్ఆర్, నేడు ysjagan.
మరి 2014లో మొదటిసారి ఎమ్మెల్యే అయ్యా. మేము ప్రతిపక్షంలో ఉన్నాం, అధికారంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. మీ తెలుగుదేశం పార్టీ ఎంతమంది నాయకులు నా కాడికి వచ్చారు? ఎంత కావాలంటే బ్లాంక్ చెక్ ఇస్తాను, బ్లాంక్ చెక్ ఇస్తాను, నువ్వు ఎంత రాసుకుంటావో రాసుకో, నీకోసమే మంత్రి పదవి ఖాళీ పెట్టాడు మా ముఖ్యమంత్రి. నేను ఒకటే మాట చెప్పా, 2014లో కాదు కదా, 2019లో దేవుడు రాసింటే నేను ఖచ్చితంగా మంత్రి అవుతా అని చెప్పి వాళ్ళకందరు కూడా చెప్పా. నేను ఆ రోజు కూడా నమ్ముకున్నది ఒకటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఒకే నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకొని రాజకీయాలు చేశా. నీలాగా ఏ గాలికి ఏ ఎండకు ఆ గొడుగు పట్టిన దాఖలాలు లేవు. నా నిజాయితీని గుర్తించి 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత నా ఊహకు అందినటువంటి పదవి నాకు కట్టబెట్టాడు. ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి, నేను కలలో కూడా ఊహించలేదు, అలాంటి పదవి నన్ను కట్టబెట్టాడు. నా నిజాయితీని గుర్తించి. అది నా రాజకీయం. నేను చిల్లర ఏరుకునేవానా? ఇంకా నువ్వు చిల్లర ఏరుకునేది అన్నీ కూడా లిస్టు చెప్తే ఈ కడప నగర ప్రజలు అసహించుకుంటారు. ఇంకొక విషయం.